సార్. ఇంకా చిన్న సినిమాలు వస్తున్నాయి, చాలా మంది తీస్తున్నారు, మనం చూస్తున్నాం రెగ్యులర్ గా. కంటెంట్ బాగుంటే చిన్న సినిమాలు కూడా పెద్ద విజయాలు సాధిస్తున్నాయి, మనం చూసాము ఈ మధ్య చాలా చిత్రాలు.
నిజంగా కూడా సార్, ఉపాధి సినీ కార్మికులకు ఉపాధి ఉపాధి లభించేది చిన్న సినిమాల వల్లే ఎక్కువ, అంతేనా కాదా?
నేను అనేది ఏంటంటే దిల్ రాజు ఇప్పుడు ఈ చిన్న నిర్మాతలు ఎవరైతే ఉన్నారో సార్, సినిమా తీసినాక ప్రమోషన్సే కాదండి.
కాదు కాదు, దిల్ రాజు గారి ఫస్ట్ సినిమా ఏంటి దిల్, నితిన్ అప్పటికే పెద్ద హీరో.
నేను అనేది సార్, సినీ కార్మికులకు రోజు ఉపాధి లభించేది చిన్న సినిమాల వల్లనే కదా ఎక్కువ, ఎందుకంటే అవి ఎక్కువగా నిర్మిస్తుంటారు కాబట్టి.
అంతే చెప్పా కదా. ఆహా, కాదు కాదు, అసలు ఉపా కాదు, అసలు మనుగు అసలు మనుగడే చిన్న నిర్మాతల వల్ల, చిత్ర పరిశ్రమ మనుగడ సాగిస్తున్నదే చిత్
అంతే కదా. ఇప్పుడు పెద్ద సినిమా ఒకటి ఉంటుంది, దానికి ఫిక్స్గా కార్మికులు వీళ్ళు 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 అని ఉంటారు, ఈ డిపార్ట్మెంట్ వీళ్ళు, ఈ డిపార్ట్మెంట్ వీళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు అందులో,
అలానే ఫిక్స్ అవ్వడం అని కాదు. ఇప్పుడు మొత్తం ఇన్ని ఇన్ని సినిమాలు నిర్మాణంలో ఉండడం వల్లే వీళ్ళందరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతున్నారు.
అంతే కదా. ఆ కార్మికులకు జూనియర్ ఆర్టిస్ట్, లైట్ బాయ్ ప్రతి
కేవలం కేవలం పాతిక
అలాగే
ఒక్కరికి.
సినిమాలు ఇంతమందికి ఉపాధి కల్పించలేవు కదా.
సార్, దిల్ రాజు గారి సినిమా దిల్ అన్నారు, బలగ సినిమా దిల్ రాజు గారు నిర్మించలేదా సార్?
అవునండి, ఇప్పుడు బల కాదండి, ఇప్పుడు సార్ ఆయన రెండో సినిమా ఆర్య కాదు, రెండో సినిమా ఆర్య అయింది కాదు కదా.
ఎన్ని సినిమాలు చేయలేదు సార్? మొన్న మొన్న రెండు సినిమాలు వచ్చినాయి కదా సార్. సంవత్సరానికి మీరు చూడండి, దిల్ రాజు గారు రెండు చిన్న సినిమాలు నిర్మిస్తున్నారు, సంవత్సరానికి రెండు వస్తున్నాయి.
ఆయన చిన్న చిన్నదే చిన్న నిర్మాతగా ఆయన కెరీర్ స్టార్ట్ చేయలేదు. నిర్మాతగా సక్సెస్ అయిన తర్వాత నిర్మాతగా సక్సెస్ అయిన తర్వాత కొన్ని సినిమాలు కొన్ని చిన్న సినిమాలు చేశారు.
మైత్రి మూవీస్ వాళ్ళు తీస్తున్నారు సంవత్సరానికి రెండు చిన్న సినిమాలు.
ఇప్పుడు చిన్న సినిమాల కోసమే ఒక ప్రత్యేకించి ఒక బ్యానర్ పెట్టారు, దిల్ రాజు ప్రొడక్షన్స్ అనేది చిన్న సినిమాల కోసం పెట్టారు. సో సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మనం పరిశ్రమను ప్రోత్సహించడం కోసం రెండు పరి రెండు రాష్ట్రాలు పోటీ పడడం అనేది చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయం అండి. పైగా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి చిత్ర పరిశ్రమతో ఉన్న ప్రగాఢమైనటువంటి అనుబంధం గురించి మనకు తెలుసు. నాకు తెలిసినంతవరకు ఆయన ఫస్ట్ టైం మినిస్టర్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆయన నిర్వహించిన శాఖల్లో సినిమాటోగ్రఫీ కూడా ఉంది.
అవును అవును,
అలాగే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్కు ఉన్న అనుబంధం గురించి తెలుసు.
అంతే కదా
అది కాకుండా ఇందాక మీరు చెప్పారు కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ మినిస్టర్, జనసేన నేత అని చెప్పి.
పార్టీ.
ఆయన పూర్వాశ్రమంలో ఫిల్మ్ జర్నలిస్ట్ కందుల దుర్గేష్.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా మన రాష్ట్రంలో కూడా చిత్ర పరిశ్రమ ప్రోత్సహించాలి అనే ప్రయత్నం అయితే చాలా.